ఎదుట నేను అలా నా యొక్క జీవితంను బట్టి కన్నీళ్లు విడిచానో ఆ విషయంలో మారు మనసు పొందడానికి ప్రభు నాకు సహాయం చేస్తాడు. ఎందుకంటే నాకు అర్థమైపోయింది నాలో ఉన్నటువంటి లోపం. నేను ఇక్కడ ఇప్పుడు అందుకన్నాడు, రక్షణార్థమైనటువంటి మారు మనసుకు తగినటువంటి దుఃఖము కావాలి. ఈ దుఃఖం మనకు మారు మనసు కలుగజేస్తుంది. ఈ దుఃఖం రావాలి. అయ్యో, నేను రక్షించబడినటువంటి బిడ్డను నేను నమ్మి బాప్తీసం తీసుకున్నాను, అయ్యా ఎందుకు నా మాటల్లో మార్పు ఎందుకు రావట్లేదు? నేను రక్షించబడ్డాను, నేను బాప్తీసం పొందుకున్నటువంటి వ్యక్తిని, నేను నీ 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 నామమును ఎరిగినటువంటి వ్యక్తిగా ఉన్నాను, పాటలు పాడుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను, నీ మందిరానికి వెళ్తున్నాను, ఎందుకయ్యా నా సూపుల్లో ఇంకా లోపం ఎందుకుంది? ఎందుకు నా జీవితం ఇంకా ఇలా ఎందుకుంది? నా క్రియలు ఎందుకు ఇంకా ఇలా ఉన్నాయి? అయ్యా నేను ఇలా ఉంటే నా ఆత్మ చీకటికి పాతాళానికి వెళ్ళిపోతుంది కదా, ఇంకా దాన్ని నేను ఎన్నటికి నేను వెలుపలికి దాన్ని తీసుకొచ్చుకోలేను కదా. ఆ వేదనకరమైనటువంటి ఆ యొక్క దుఃఖంలోనికి, ఆ యొక్క పాపమైనటువంటి పాపానికి వచ్చే జీతమైన మరణం, మరణానికి వచ్చినటువంటి ఆ శిక్ష అయిన నరకంలోనికి నేను వెళ్ళిపోవాల్సిందేనా? అవునా కదా? వెళ్ళిపోవాల్సిందేనా? ప్రభువా నాకు విడుదల కలిగించవా? నన్ను నా మనసు మార్చవా? నా తలంపులు మార్చవా? నా నోటి మాటను మార్చవా? నాలో ఉన్నటువంటి ఆ యొక్క అపవిత్రమైనటువంటి దురలవాట్లను నువ్వు మార్చవా? ఓ దేవా, ఇదిగో ఈ విషయమై నేను కన్నీరు విడుస్తున్నాను, నాలో ఇదిగో ఈ పాపముంది, ఈ లోపముంది, దాన్ని నేను చక్కదిద్దుకోలేకపోతున్నాను, అయ్యా నా ఆ పరిస్థితిని నువ్వు మార్చు అని ఒక మనిషి దేవుని ఎదుట ప్రార్థన చేస్తే, కన్నీరు విడిస్తే, ఇక్కడ మారు మనసు పొందడానికి దేవుడు ఆ వ్యక్తికి సహాయం చేస్తాడు. మారు మనసు పొందటానికి ఆ వ్యక్తికి ప్రభువు సమయాన్ని ఇస్తాడు. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు ఎవరు ప్రార్థన చేయాలి? ఎవరు కన్నీరు విడవాలి? నా విషయమై నేను కన్నీరు విడవాలి, నీ విషయమై నువ్వు కన్నీరు విడవాలి. ఎందుకంటే లోపం నాలో ఉన్నది, లోపం నీలో ఉన్నది. చక్కదిద్దుకోవాల్సిన వాళ్ళను నేను, చక్కదిద్దుకోవాల్సింది నువ్వు. కాబట్టి నీలో ఉన్న లోపాలను నువ్వు చక్కదిద్దుకోవాలంటే, దేవుని ఎదుట నువ్వు పవిత్రంగా కనబడాలంటే, లోపం లేకుండా నువ్వు కనబడాలంటే ప్రభువుని వేడుకోవాలి. అయ్యా ఈ లోపం నా దగ్గర ఉన్నది, ఇన్ని సంవత్సరాలు అయిందయ్యా నేను నమ్ముకొని, అయినా నా తలంపులు ఇంకెట్లా ఉన్నాయి, నా క్రియలు ఇలా ఉన్నాయి, నా పరిస్థితి ఏంటి ప్రభువా, నేను ఇలా ఉన్నాను, నేను ఇలా ఉన్నాను, నా పరిస్థితి ఏంటని ఎప్పుడైతే నువ్వు ప్రభు దగ్గర కన్నీరు ఇడుస్తావో అప్పుడు అది మారు మనసులో నీకు తీసుకొచ్చేటట్లు ప్రభు దాన్ని సిద్ధం చేస్తాడు. ఎందుకంటే మనస్సును కాపాడడం అనేది, మనసును గుర్తించడం అనేది చాలా కష్టం అసలు.
మనస్సును గుర్తించడం చాలా కష్టం. బైబిల్ చెప్తుంది, పట్టణమును కాపాడుట కంటే ఒకడు తన మనస్సును కాపాడుకోవడం కష్టం అన్నాడు. పట్టణాన్ని కాపాడొచ్చంట తేలిగ్గా, కానీ ఒకడు తన మనస్సును మాత్రము కాపాడుకోలేడు. ఎందుకంటే అది పలు పలు విధాలుగా రకరకాల ఆలోచనలతో పరిగెత్తుతూ ఉంటుంది. దానికి ఎన్నో ఆలోచనలు ఉంటాయి. ఆ మనసును కట్టడి చేయడం అనేది చాలా కష్టమైనటువంటి పని. అందుకనే నీ మనస్సును నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలి. సాతాను తన మనసులో అలా అనుకొని, ఆశించి, కోరుకొని దాన్ని కంట్రోల్ చేసుకోలేక తన మనస్సునందు అతిశయించి గర్వించి పాడైపోయి పరలోకములో నుంచి పడదోయబడింది. అవునా కదా? దానికి ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? దానికి వచ్చినటువంటి ఆ తలంపులను, తన మనసులో కలిగిన ఆలోచనను ఆ రోజే ప్రభు తండ్రికి చెప్పుంటే, దేవుడికి చెప్పుకొని, నాకు ఈ తలంపు కలుగుతుందయ్యా, ఎందుకయ్యా నీ సింహాసనాన్ని ఆశించే తలంపు నాకు కలుగుతుంది, నీవు ఇదిగో ప్రభు విషయమైనటువంటి ఆ ఆలోచన నాకు చెడుగా కలుగుతుందయ్యా, నేను ఆ సింహాసనాన్ని కోరుకోవాలన్నట్లు, ఆ సింహాసనం మీద నేను కూర్చోవాలన్నట్టు తలంపులు నాకు వస్తున్నాయి, అలాంటి మనసు నాలో కలుగుతున్నది అని చెప్పి తండ్రిని వేడుకుంటే సాతానుకి అలాంటి దుర్గతి పట్టేది కాదు. అందుకని దేవుడు మనకు ముందే ఏం చెప్తున్నాడు అనంటే, దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వాటిని విడిచిపెట్టలేదు. పేతురు స్పష్టంగా ఈ సంగతిని చెప్తూ వచ్చాడు. దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక కటిక చీకటి గల బిలములలోనికి త్రోసి సంకెళ్లతో బంధించి తీర్పు దినం వరకు వాటిని అలా ఉంచేశాడు ఆయన. దేవదూతలు పాపము చేస్తేనే దేవుడు వాటిని విడిచిపెట్టకపోతే, నరులమైన మనం పాపము చేసి అలాగనే పాపములో ఉంటే దేవుడు మనల్ని విడిచిపెడతాడా? మీరు చెప్పండి, మీరు ఆలోచించండి. దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు ఏం చేశాడట? దేవదూతలను విడిచిపెట్టలేదు, తీర్పు తీర్చకుండా, శిక్షించకుండా. మరి అలాంటప్పుడు మనం తప్పు చేస్తే దేవుడు విడిచిపెడతాడా? ఇశ్రాయేలీలు తప్పు చేసినప్పుడు దేవుడు వాళ్ళను శిక్షించకుండా విడిచిపెట్టాడా? వాళ్ళు మంచి ఒలివ అంటు కట్టబడినటువంటి కొమ్మలు వాళ్ళు, వాళ్ళనే దేవుడు శిక్షించాడు. అన్యజనులం మనం, అడవి ఒలివ చెట్లు మనం. ఈ అడవి ఒలివ కొమ్మలను తీసుకొచ్చి మంచి ఒలివ చెట్టును దేవుడు అంటు కట్టేశాడు. ఇలాంటి మనము తప్పు చేస్తే దేవుడు శిక్షించకుండా విడిచిపెడతాడా? మీరు చెప్పండి ఒకసారి, శిక్షించకుండా విడిచిపెడతాడు ఆయన? శిక్షించకుండా ఆయన విడిచిపెట్టాడు. నేను ఎందుకు ఈ మాట మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, పక్షపాతం లేదు దేవునికి. నువ్వైనా నేనైనా ఎవరమైనా, యూదుడైనా, గ్రీసు దేశస్థుడైనా, హెల్లెనీయుడైనా, ఏ ఒక్కరినైనా సరే ఆయన ఎవరి పట్ల పక్షపాతం చూపించదలుచుకోవట్లేదు. ఎవడు నీతిని అనుసరిస్తాడో, ఎవడు దేవునికి భయపడతాడో, ఎవడు దేవుని మార్గంలో యథార్థముగా ప్రవర్తిస్తారో వాళ్ళందరికీ న్యాయం తీర్చి దేవుడు మేలు చేసేటువంటి దేవుడిగా ఆయన ఉన్నాడే తప్ప నాకేమి లేదు, నేను బీదదాన్ని ప్రభువా, అందుకే ఆదివారం చర్చి వదిలిపెట్టి నేను పనికి వెళ్ళినాను అని అంటే నిన్ను ఈ విషయంలో ఆయన ఏమి నీతిమంతురాలుగా తీర్చడు. ఒక ఆమె అన్నది, నేను ఎదవరాలనయ్యా, నేనంటే తప్పు చేశాను అనుకోండి, అది నా ఏరే విషయము, నా కోడలు తప్పు చేయొచ్చా అని అన్నది. నీకే సిగ్గులేదు, మళ్ళా ఆమెకి సిగ్గు ఎక్కడి నుంచి వచ్చింది? పెద్దదానివి నీకే సిగ్గులేదు, మళ్ళా నీ కోడలికి ఎక్కడి నుంచి వచ్చింది సిగ్గు? అది తప్పే, అవునా కాదా? ఎవరైనా తప్పు తప్పే. నీ కోడలు చేసినా తప్పే, నువ్వు చేసినా తప్పే, ఎవరు చేసినా తప్పే. తప్పు అన్నాక పాస్టర్ చేసినా తప్పే, వినే విశ్వాసి చేసినా తప్పే. దేవుని దృష్టికి పక్షపాతమేమీ లేదు. అందరూ ఎవరికి వాళ్ళే భక్తితో విశ్వాసముతో ఆత్మరక్షణ కొరకై పరిశుద్ధ జీవితాన్ని జీవించాల్సిందే. ఇక్కడ ఆకలి కొన్నోడైనా దొంగతనం చేయకూడదు, తప్పేది. దొంగతనం చేస్తే ఆకలి కొన్నవాడు దొంగతనం చేసినా తప్పే, ఆకలి లేనివాడు దొంగతనం చేసినా తప్పే. ఏదైనా దొంగతనమే. పాపం వాడికి ఆకలి అయింది లేదు, అందుకనే దొంగతనం చేశాడా అని వాడు దొంగ కాదని అనొచ్చా? అనడానికి లేదు. దొంగతనం ఎందుకు? అడిగి పెట్టించుకొని తిను, అవునా కాదు? అడిగి పెట్టించుకొని తిను. అయ్యా నాకు ఆకలి అవుతుంది, అన్నం పెట్టండి అని చెప్పి అన్నం పెట్టించుకొని తిను, తప్పులేదు అందులో. దేవుడు ఒకళ్ళు కాకపోయినా ఇంకొకళ్ళ చేత మనకు అన్నం పెట్టిస్తాడు. పెట్టేవాళ్ళు ఉంటారు, ఆహారం పెట్టేవాళ్ళు ఉంటారు, వస్త్రాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, మంచి మనసు కలిగిన వాళ్ళు, దైవభక్తి కలిగిన వాళ్ళు, బీదలను కనికరించే వాళ్ళు, కటాక్షం చూపించే వాళ్ళు, దైవ భయం కలిగిన వాళ్ళు లోకంలో ఉన్నారు. వాళ్ళు సహాయం చేస్తారు. సో నేను ఒకసారి ఒక దైవజనులు వాక్యం చెప్పేటప్పుడు ఏం చెప్పారంటే, ఆయన మీకు చచ్చిపోకుండా బ్రతకడానికి కావలసినటువంటిది మారు మనసు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒకసారి ఏమైందంటే, ఒక ఆమె వివాహమైనటువంటి దగ్గర దగ్గరగా కొన్ని సంవత్సరాల తర్వాత ఆమె భర్త చనిపోయినాడు. ఆమెకు పిల్లలు ఎవరు లేరు. ఆమె ప్రభువుని ఎరిగినటువంటిది. అయితే భర్త చనిపోయిన తర్వాత పిల్లలు ఎవరు లేరు, ఆమె అలాగే ఉన్నది. కొన్ని దినాల తర్వాత ఆమె చేసేటువంటి ఆ పనిలో మొత్తం మీద ఆమె కొన్ని రోజుల తర్వాత ఏరే ఒక మనిషితోటి ఆమెకి ఈ యొక్క అక్రమ సంబంధం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత ఆమె విషయమై అక్కడక్కడ ఈమె భర్త చనిపోకముందు మంచిది, భర్త చనిపోయిన తర్వాత కొన్ని రోజులు బాగానే ఉంది, తర్వాత మరలా ఇలాంటి చెడు స్వభావంలోకి వెళ్ళిపోయిందని చెప్పేసి ఈ మందిరానికి వచ్చేటువంటి వాళ్ళ మధ్యలో అక్కడక్కడ వినపడడం జరిగింది. తర్వాత ఒకరోజు దైవ సేవకులు ఆమె దగ్గరికి వాళ్ళ కుటుంబంతో వెళ్ళి, భార్య భర్తలు వెళ్ళి కూర్చొని ఆమెతో మాట్లాడారంట.
ఏమని మాట్లాడారంటే, అమ్మా ప్రభువుని నమ్ముకున్నావు, భార్యాభర్తలు మీరిద్దరు, సరే దేవుడు మీ భర్తను ఈ లోకంలో నుంచి ఎందుకు ఆయన తీసుకున్నాడో మాకు తెలియదు, మీలో ఉన్న లోపాలు ఏంటో తెలియదు, అది ప్రభువుకే తెలుసు, అది మీకే తెలుసు, మాకు సంబంధించింది కాదు. కానీ అయితే నువ్వు ప్రభువుని నమ్ముకున్నటువంటి బిడ్డవు, బాప్తీసం తీసుకున్నావు, ఆరాధన కూడా చేస్తున్నావు, నీ గురించి అక్కడక్కడ కొన్ని మాటలు మాకు ఇట్లా వినబడుతున్నాయి. సో కాబట్టి అవి ఒట్టి మాటలైతే నేను సంతోషిస్తా. నీ గురించి వాళ్ళు ఏదో చెడు ఉద్దేశంతో నీ మీద చెడ్డ మాటలు చెబితే నేను దానికి సంతోషిస్తా, ఎందుకంటే నువ్వు ఇంకా నీతిమంతురాలుగా ఉన్నావని. లేదు వాళ్ళు అనుకున్నదే నిజమైతే నువ్వు ఖచ్చితంగా నీ విషయంలో నువ్వు జాగ్రత్త పడాల్సిన అవసరము ఉంది. వాళ్ళు అనుకుంటున్నది మాత్రమే నిజమైతే నువ్వు తప్పక ఈ విషయంలో నువ్వు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఒకవేళ నీకు శరీర సంబంధమైనటువంటి ఆలోచన కోరికలు నీకుంటే నువ్వు చక్కగా పెళ్లి చేసుకో, నువ్వు చక్కగా పెళ్లి చేసుకో, ఎందుకంటే నీ భర్త లేడు. సో కాబట్టి ఇప్పుడు నీకేం ఆలోచన? నీ శరీర సంబంధమైనటువంటి ఆలోచనల వలన నువ్వు దేవుని ఎదుట నువ్వు దోషురాలుగా నువ్వు కనబడకూడదు. కాబట్టి ఈ విషయంలో నువ్వు చేసే పని నీకు తప్పు కాకపోవచ్చు. నా భర్త లేడు కాబట్టి నేను ఇలాగ ఆలోచించుకుంటున్నానని నువ్వు అనుకుంటే అనుకోవచ్చు, కానీ అది కరెక్ట్ కాదు. నువ్వు మారు మనసు పొందకపోతే అది నీకు కరెక్ట్ అయ్యి ఉండేదేమో, నువ్వు బాప్తీసం పొందకపోతే అది నీకు కరెక్ట్ అయ్యి ఉండేదేమో, నువ్వు దేవుని నమ్మకపోయి ఉంటే అది నీకు కరెక్ట్ అయ్యి ఉండేదేమో. కానీ నువ్వు ప్రభువుని నమ్ముకున్నావు కనుక దేవుని ఎదుట ఇది ఎంత మాత్రం సరైనది కాదు. కనుక నువ్వు చక్కగా ప్రభు కొరకు బ్రతకగలిగితే బ్రతుకు. ఒకసారి ఒక కాడి కిందకి వచ్చావు, ధర్మశాస్త్రం ప్రకారము నీవు భర్తనే కాడి కిందకు వచ్చి నువ్వు దాసురాలు అయ్యావు. సరే, నీ భర్త వెళ్ళిపోయినాడు, ఇప్పుడు విడుదల పొందావు, నువ్వు స్వతంత్రురాలు, దేవుని కొరకు బ్రతకాలనుకున్నావు అనుకోండి, హ్యాపీగా బ్రతుకు. అలాగే లేదనుకో, నువ్వు పెళ్లి చేసుకొని చక్కగా నీ కుటుంబ జీవితాన్ని కొనసాగించుకో. దూషించడానికి సాతానుకు నువ్వు అవకాశం ఇవ్వద్దు అని ఆయన దైవజనులు వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఆమెకు చెప్పారంట. చెప్పిన తర్వాత ఆమె కొన్ని దినాల తర్వాత ఒక నిర్ణయానికి వచ్చేసింది. ఎట్లా వచ్చేసిందంటే, ఈమె ఎక్కడైతే రిలేషన్షిప్ ఏర్పాటు చేసుకుందో రిలేషన్షిప్, అక్కడ అతను పెద్ద గొడవ చేశాడంట. పెద్ద గొడవ చేసి అతను తాగొచ్చి గందరగోళం చేసి ఈ విషయంలో ఆయన చేసినటువంటి అతను చేసినటువంటి ఆ యొక్క పెద్ద గొడవకి ఈమె ఏమనుకుందంటే, ఛీ, ఈ జీవితం ఎప్పటికీ సరైనది కాదు, నేను తీసుకున్న నిర్ణయం మంచిది కాదు, కాబట్టి బ్రతికితే ఈ కొన్ని రోజులు ప్రభు కొరకే బ్రతుకుదాం. ఈ జీవితం ఇంకా ప్రభు కొరకే. ఎన్ని రోజుల తర్వాత అయినా ఈ జీవితానికి ఇంకెంత మాత్రం కూడా తృప్తి లేదు. ఇది ఈ శరీరానికి ఎంత అన్నం పెట్టినా, ఎన్ని కోరికలు తీర్చినా దీనికి ఇంకా తృప్తి లేదు. ఇది మరలా కావాలంటది, మరలా తినమంటది, త్రాగమంటది, సుఖపడమంటది. దీనికి నెమ్మది లేదు. కాబట్టి ప్రభువులో జీవించడం కంటే ఉత్తమమైన జీవితం ఇంకొకటి ఏమీ లేదని ఒక మంచి నిర్ణయం తీసుకొని వచ్చి దైవజనుల దగ్గరికి వచ్చి చెప్పేసిందంట. ఏమనంటే దైవజనులతోటి, అయ్యా ఇంకెప్పటికీ నేను నువ్వు అనుకుంటున్న నీకు వినబడినది నిజము, నాలో ఉన్న లోపం నిజమే, నేను ఈ విషయంలో నేను దేవుని ఎదుట తప్పు చేశాను, కాబట్టి ఇక మీద ఎన్నటికీ నేను ఇలాంటి దోషం వైపు వెళ్ళను, నా కొరకు ప్రార్థన చేయండి, నాకు ఇంకా ఏరే పెళ్లి చేసుకోవడం కూడా నాకు మనసులో లేదు, ఇష్టం లేదు, నేను వాటిని విడిచేస్తున్నాను, నేను ప్రభువు కొరకు బ్రతకాలనుకుంటున్నాను. సో అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు చనిపోవడానికి ఇంకా కొన్ని ఆమెలో దేవుడిచ్చిన కొంత విశ్వాసము, దైవ భయము, దేవుని దగ్గరికి వచ్చేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దాన్ని చంపడానికి రెడీగా ఉన్నటువంటి ఆ సాతాను క్రియలకు దూరముగా ఉండాలని ఆమె నిర్ణయించుకొని తన మనసు మార్చుకున్నప్పుడే ఆమె మిగిలిన వాటిని బలపరుచుకోగలదు, మిగిలిన జీవితాన్ని ప్రభువు కొరకు స్థిరపరచుకోగలదు. ఆమేన్, హల్లెలూయా. అలా స్థిరపరచుకోవడం ముఖ్యం. ఇక్కడ ప్రభు చెప్పేది అదే, సంఘానికైనా, సంఘపు దూతకైనా, సంఘములో ఉండే సేవకుడికైనా చెప్పేది అదే, నీలో ఉన్న లోపాలను చక్కదిద్దుకో. ఎందుకు నేనేం చెప్తానంటే, ఈ శరీరంలో మనం ఎంతకాలం బ్రతుకుతాం చెప్పండి? ఈ శరీర కోరికలతో మనం ఎంతకాలము ఈ లోకంలో సంతోషించగలము? ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితం ఇది. దీనికి ఎన్ని ఆలోచన, ఎన్ని కోరికలు ఉన్నా, ఎన్ని ఎన్ని తలంపులు ఉన్నా ఒక్క రెప్పపాటున మన ప్రాణం మనం విడిచి వెళ్ళిపోతే మన ఆలోచనలన్నీ ఏమైపోతాయి? అందుకని దాని గురించి చింతపడకూడదు. బైబిల్ అదే చెప్పేది. యేసుప్రభు అన్నాడు, మీరు కిందుండు వారు, నేను పైనుండి వాడను. నేను ఎక్కడి నుండి వచ్చానో నాకు తెలుసు, నేను ఎక్కడికి వెళ్తానో నాకు తెలుసు. మీరు భూ సంబంధులు కనుక భూమి మీద ఉన్న వాటితో ఆడుతున్నారు, వాటితోనే మీ కాలం అయిపోతుంది. మేము పరలోక సంబంధులం, పైనుండి వచ్చాను నేను. అందుకనే భూమి మీద ఎండిని, బంగారాన్ని, సుఖభోగాలను ఏ ఒక్కదాన్ని యేసు ప్రభు వారు ఆశించలేదు, కోరుకోలేదు. తండ్రి చిత్తమును సంపూర్ణంగా నెరవేర్చి లోకంలో ఆయన పరలోకానికి వెళ్ళిపోయినాడు తండ్రి దగ్గరికి. సో కనుక మనము ఈ లోకంలో జీవించే ఈ కాలంలో మనము శరీర సంబంధులుగా మనము జీవించినంత కాలము, ఈ శరీర సంబంధమైనటువంటి తుచ్చమైన ఆలోచనలతో బ్రతికినంత కాలము మనలో ఉన్న కొద్దిపాటి విశ్వాసాన్ని పాడు చేసుకుంటాం.
మనకున్న కొద్దిపాటి భక్తిని పాడు చేసుకుంటాం, మనకున్న ఆ కొద్దిపాటి మంచితనాన్ని పాడు చేసుకుంటాం. సో ఆల్మోస్ట్ మొత్తం మీద మనము డిమాలిష్ అంటే ఇక దేవుడు ఈ మనిషి ఎందుకు పనికిరాడు, ఈ మనిషిని చంపి నరకానికి పంపి తీర్పులోనికి ఆ మృతుల లోకంలోనికి పంపించడం తప్ప ఇంక దేనికి పనికిరాడు అనే స్థితికి మనము తెచ్చుకుంటాం. సో ఇంక పనికిరాడు, ఈ పాడైపోయిన ఇంటిని ఇంకేం చేయాలి చెప్పండి? దాన్ని ఏమా ఏం చేయాలి? ఇంక పాడైపోయిన ఇంటిని ఒక మనిషి ఉండలేడు, దాంట్లో నివాసం చేయలేడు ఒక మనిషి. ఇప్పుడు మరి ఏం చేయాలి ఇంకా? దాన్ని అలాగే ఉంచితే దాని మూలంగా ఎవరన్నా తెలియక ఎవరన్నా దాంట్లో వెళ్తే అది ఏదో ఒకరోజు గబెక్కన కుప్పకూలిపోద్ది, దాంట్లోకి వెళ్ళిన వాళ్ళు పాడైపోతారు, నష్టపోతారు. ఇప్పుడు ఏం చేయాలి దాన్ని ఇంకా? చెప్పాలి, దాన్ని పడగొట్టాలి, అవునా కదా? అదే చివరికి మనుషులకు కూడా సంభవించేది. ఎన్నిసార్లు గద్దించినా లోబడని వ్యక్తి హఠాత్తుగా తిరుగు లేకుండా నాశనం అవుతాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, హఠాత్తుగా వచ్చింది. మీరు చెప్పండి, ఇప్పుడు మరణాలు ఎలా వస్తున్నాయి చెప్పండి. హఠాత్తుగా వస్తున్నాయి అంతే. ఇప్పుడు ఎవరు మంచాన పట్టడం లేదు తొందరగా, ఎక్కువ రోజులు ఎవరు మంచంలో ఉండడం లేదు, మంచాన పట్టడం లేదు కూడా జనాలు ఎక్కువ. అందరూ హఠాత్తుగా చచ్చిపోతున్నారు జనం, యాక్సిడెంట్లలో చచ్చిపోతున్నారు, ఎన్నో రకాల. అసలు ఎవడు మంచంలో పెద్దగా ఎవడు ఉండడం లేదండి. ఇప్పుడు చెప్తాను, ఇంతకుముందు పెద్దల కాలంలో చాలా రోజులు బ్రతికే వాళ్ళు మంచంలో ఉండి చచ్చిపోతున్నారు. ఇప్పుడు ఎవరు అలాంటిది ఏం లేదు. ఎక్కువ మంది 20 నుంచి 40 సంవత్సరాల లోపున్నోళ్ళే చచ్చిపోతున్నారు. ప్రపంచంలో ఎక్కువ చచ్చిపోతుంది వాళ్ళేనంట. కాలం తీరి చచ్చిపోయే వాళ్ళు చాలా తక్కువ మంది అనమాట. 100లో 1-2% మాత్రమే కాలం తీరి చచ్చిపోతుంది. 100లో 98% మంది కాలం తీరకుండానే హఠాత్తుగా చచ్చిపోతున్నారు. గుండెపోటుతోనో, భయంకరమైన జబ్బులతోనో, ఒకరినొకరు చంపుకోనో, యాక్సిడెంట్లోనో, ఏదో ఒక విధంగా సూసైడ్ చేసుకోనో, ఎట్లయితే మొత్తమే చచ్చిపోతున్నారు. అర్థమవుతుందా? కారణం ఏంటంటే దీనికి వాళ్ళ యొక్క దుర్మార్గమైనటువంటి క్రియలు తప్ప అంతకు మించి ఏమీ కాదు. అందుకనే మనము దేవుని సన్నిధిలో మనము మారు మనస్సు పొంది, ఏం చెప్తున్నాడు ఆయన? మారు మనస్సు పొందుము, నీవు జాగారూకుడు అయి ఉండని ఎడల నేను దొంగవలే వచ్చేదను. జాగారూకుడు అయి, జాగారూకుడు అంటే అమ్మా జాగ్రత్త కలిగి ఉండాలి, అది మెలకువ కలిగి ఉండాలి. జాగారూకుడు అయి ఉండంటే నువ్వు జాగ్రత్త పడుతూ ఉండు, రెండోది మెలకువ కలిగి ఉండు. నేను దొంగ వల్లే వస్తాను, నువ్వు జాగారూకుడు అయి ఉండలేదనుకోండి, నువ్వు నిద్రమత్తులో ఉన్నావు అనుకో, ఏమైపోతుంది? ఆయన ఎప్పుడు వస్తాడో నీకు తెలియదు కనుక నువ్వు నష్టపోతావు.
సో కనుక సంపూర్ణమైనటువంటి భక్తి ప్రతి క్రైస్తవుడికి కావాలి. నేను ముగించే ముందు మీకు ఇంకొక మాట జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఉపమానాలలో పెళ్లి విందుకు పిలువబడినటువంటి ఒక ఉపమానం ఉంది. ఈ పెళ్లి విందు ఉపమానంలో అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే పెళ్లి వస్త్రాలు. చెప్పండి, ఏంటి పెళ్లి వస్త్రాలు? ఇప్పుడు పెళ్లి విందుకు ఎవరు? రాజు. ఎవరు ఎందుకు పిలిచాడంట? తనకున్న ఒక్కగానొక్క కుమారుడైనటువంటి వ్యక్తికి వివాహం చేస్తున్నాడు కాబట్టి ఈ వివాహం నిమిత్తము ఆ యొక్క రాజు ఏం చేశాడంటే తన ఒక్కగానొక్క కుమారునికి చేసేటువంటి ఆ పెళ్లి కనుక ఆ విందును చాలా ఆర్భాటంగా ఘనముగా చేసి అనేకుల్లో తన యొక్క గొప్పతనాన్ని, తన రాజరికాన్ని, తన మహిమను కనబరుచుకోవడానికి చాలా గొప్పగా ఆయన విందు చేయటానికి ఇష్టపడి ఈ విందు అందరికీ తెలియజేయమని చెప్పాడు. సో అందరికీ తెలియజేయడం జరిగింది. కొంతమంది కొన్ని కొన్ని షాకులు చెప్పారు. సో అయినా కొంతమంది వచ్చారు, ఇంకా పెళ్లిశాల నిండలేదు, ఇంకా కొన్ని చోట్లకి వెళ్ళమన్నాడు. ఈసారి రాజమార్గాల్లోకి వెళ్ళి ఒక్క నుంచి తీసుకురమ్మని చెప్పాడు. మొత్తం మీద పెళ్లిశాల అయితే నిండిపోయింది, చివరికైతే నిండిపోయింది. మా వినాలి చూడండి, పెళ్లిశాల నిండిపోయింది. ఇప్పుడు ఇంతలో ఏం జరిగింది? రాజు లోపలికి వచ్చాడు. రాజు లోపలికి వచ్చి చూస్తే పెళ్లిశాల అంతా నిండిపోయింది. ఎక్కడ చూసిన జనాలు అందరినీ పిలుపునిచ్చాడు కదా, రండి పెళ్లి విందుకు రమ్మని అందరినీ పిలుపునిచ్చారు కదా. సో అందరూ వచ్చేసారు, పెళ్లిశాల నిండిపోయింది. లోపలికి వెళ్ళి చూస్తే పెళ్లిశాల నింపబడింది. అక్కడికి లోపలికి వెళ్ళి చూడగా వెంటనే ఒక అతను కనపడ్డాడు. కనబడితే అతన్ని పిలిచాడు, లేవమంటే లేచాడు. ఎక్కడికి వచ్చావు? పెళ్లి విందుకు వచ్చాడు. పిలిచింది ఎవరు? రాజుగారు. రాజుగారి పెండ్లి విందంటే నువ్వు ఎలా రావాలి చెప్పండి? ఎలా రావాలి? నువ్వు ఎక్కడో ఆ వాళ్ళు బజార్లో తిరిగే వాళ్ళు రోడ్ల మీద తిరిగినట్టు తిరిగినట్టు వస్తారా రాజు పెళ్లి విందుకు? ఇప్పుడు ధనవంతులైన వాళ్ళు, గొప్ప వాళ్ళు, ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో ముఖ్యమంత్రో ప్రధానమంత్రో ఇలాంటి వాళ్ళు గొప్ప వాళ్ళు పెళ్లి విందు చేస్తే ప్రత్యేకంగా ఇన్విటేషన్ ఉంటుంది, ప్రత్యేకమైన ఇన్విటేషన్. రిలయన్స్ అంబానీ తన కొడుకు వివాహం చేయటానికి ప్రత్యేకమైన ఇన్విటేషన్. ఒక్కొక్క వాచి ₹1 కోటి తెచ్చేశాడు. వాచి ₹1 కోటి పైనే. వాళ్ళకు గిఫ్ట్గా ఇచ్చాడు. వాళ్ళు వచ్చినందుకు, ఆయన కొడుకు విందుకు వాళ్ళు వచ్చి పెళ్లి విందుకు వచ్చినందుకు గిఫ్ట్స్ అన్నమాట అవి. అవి అందరినీ పిలవలేదు ఆయన. సో ఆయన ఎవరిని పిలుచుకోవాలనో విఐపీస్ అంటారు, వాళ్ళని పిలుచుకున్నాడు. ఆయనకి తగిన వాళ్ళని పిలుచుకున్నాడు. మొత్తం మీద ఆయన విందు చేశాడు. వెళ్ళిన వాళ్ళందరూ ఎలా వెళ్ళి ఉంటారంటారు?
ఎలా వెళ్ళుంటారు? చాలా విలువైన వస్త్రాలు, విలువైన ఆభరణములు అలాగ ధరించుకొని చాలా ఆర్భాటంగా వాళ్ళు కూడా దానికి తగినట్లుగానే వెళ్ళి ఉంటారు. ఎందుకంటే పిలిచిన ఆయన గొప్పోడు కాబట్టి. గొప్పోడు అంటే ధనవంతుడు అని అర్థం. గొప్పోడు అంటే మీరు ఆ గొప్పోడు అనుకోబాకు, ఆయన ధనవంతుడు కాబట్టి. సో ధనవంతుడు కాబట్టి ఆయన అలాగ పిలిచాడు కాబట్టి వెళ్ళే వాళ్ళు కూడా ధనవంతులే కాబట్టి వీళ్ళు కూడా ధనవంతులే కనుక వెళ్ళారు, తగ్గట్టు వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు మనల్ని పిలిచినటువంటి పెళ్లి విందుకు తన కుమారుడైనటువంటి కుమారుని పెళ్లి విందుకు పిలువబడినటువంటి ఉపమానంలో యేసు చెప్తున్నాడు అంటే రాజు అంటే పరలోకమందున్న తండ్రి అని బాగా గుర్తుపెట్టుకోవాలి. పరలోకమందున్న తండ్రి అని, అలాగనే కుమారుడంటే యేసు ప్రభు అని, పెళ్లి విందుకు పిలువబడడం అంటే దానికి ఆయన పరిచారకులైనటువంటి ప్రవక్తలు కానీ, అపోస్తులు కానీ, సేవకులు కానీ, ఇవన్నీ మాలాంటి పరిచారకులు అన్నమాట. వీళ్ళు వెళ్ళి పిలిచారు, రండి మన కొరకు దేవుడు ఒక విందుని సిద్ధపరిచినాడు, ఆయన మనల్ని పిలుస్తున్నాడు అని చెప్పేసి పిలవడం జరిగింది. ఇప్పుడు వచ్చేటువంటి వాళ్ళు ఎలా రావాలి ఈ విందుకు? పెళ్లి వస్త్రాలు ఉండాలా లేదా? పెళ్లికి వస్త్రాలు ప్రత్యేకమైనవి ఉంటాయా ఉండవా చెప్పండి? ఏమ్మా ఉంటాయా ఉండవా? పెళ్లి వస్త్రాలు వేరుగా ఉంటాయి, పెళ్లికి వెళ్ళేటప్పుడు ధరించుకునే నగలు వేరుగా ఉంటాయి. అలాగే మనము ఈ పెళ్లి విందుకు పిలువబడినటువంటి విధానం పరలోక రాజ్యము ఒక రాజు తన కుమారునికి పెళ్లి విందు చేసిన రాజును పోలి ఉన్నది కాబట్టి ఈ యొక్క పరలోక రాజ్యము మనల్ని పిలిచింది కనుక మనం ఇప్పుడు ఎలా రావాలి? పరలోక రాజ్యమునకు తగినట్లుగా మనము వెళ్ళాలి, అంతేనా? ఎట్లా పడితే అట్లా వెళ్ళొచ్చా? మా వింటున్నారా? ఎట్లా పడితే అలా వెళ్ళొచ్చా? ఎలా పడితే అలాగున వెళ్ళకూడదు. ఎందుకంటే పరలోక రాజ్యము నిన్ను పిలిచినటువంటి పిలుపు అది చిన్న చిన్న విషయం కాదు. అది ఆ పిలుపు చాలా ప్రత్యేకమైనటువంటిది. ఆ పిలుపు అబ్రహాము దగ్గరికి వచ్చింది ఒకనాడు, ఆ పిలుపు ఒకనాడు ఇస్సాకు దగ్గరికి వచ్చింది, ఆ పిలుపు ఒకనాడు యాకోబుతో మాట్లాడినటువంటి పిలుపు, పరిశుద్ధులతో మాట్లాడినటువంటి పిలుపు ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నటువంటి పిలుపు అయి ఉన్నది అది. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నిన్ను పిలుస్తున్న పిలుపు కూడా ఆ పిలుపే. నిన్ను పెళ్లి విందుకు రమ్మని పిలుస్తున్న ఆ పిలుపు, ఆ రోజు వారిని పిలిచిన పిలుపే ఈరోజు నిన్నును పిలుస్తున్నాడు. ఎలాగునా? సువార్త ద్వారా దేవుడు తన సేవకుల ద్వారా నిన్ను పిలుస్తున్నాడు. ఇదిగో మీ కొరకు పరలోక రాజ్యం అనే పెళ్లి విందును సిద్ధపరిచినాను, మీరు ఇందులోనికి మీరు రండి. పెళ్లి విందులోనికి వచ్చి పెళ్లి కుమారునితో కలిసి పెళ్లి విందులో మీరు కూడా భోజనం చేసి తృప్తి పొందండి, రండి అని ఆయన మనలను పిలుస్తున్నాడు. ఆయన ఎక్కడికి?
పెండ్లి విందు అనేటువంటి పరలోక రాజ్యమునకు పిలుస్తున్నాడు ఆయన. కాబట్టి ఇక్కడ అసంపూర్ణమైనటువంటి వాటితోటి ధనవంతుడు వెనుదిరిగి వెళ్ళిపోయినట్లు మనము ఈ లోకములో ఉన్న సంపూర్ణమైన వాటితోటి ఆ విందులోనికి మనం వెళితే మనము పెళ్లి వస్త్రాలు లేని వ్యక్తులుగా కనబడతాం ఆయనకి. ఎలా కనపడతాము చెప్పండి? ఎలా కనపడతాం? పెళ్లి వస్త్రములు లేని ఒకని దగ్గరకు వెళ్ళి ఏమన్నాడు ఆయన? పెళ్లి వస్త్రములు లేక నువ్వు ఎలా వచ్చావు లోపలికి? అంతేనా లలిత? అంతేనా కదా? పెళ్లి వస్త్రాలు లేకుండా లోపలికి ఎలా వచ్చావు మరి నువ్వు అని ఆయన అడిగాడు. అతను అడిగితే అతను ఏమైపోయాడు? మౌనంగా ఉండిపోయాడు. ఎలా ఉన్నాడు? మౌనంగా ఉన్నాడు. ఇప్పుడు మౌనంగా ఉంటే సరిపోతుందా? ఇప్పుడు భూమి మీద ఈరోజు మనం మౌనంగా ఉండడం అనేది ఒక ఎత్తు. ఆయన ఎదుట మౌనంగా ఉంటే చెల్లుతుందా? మనము ప్రభు ఎదుట నిలబడినప్పుడు మౌనముగా ఉంటే కుదరదు. మనం ప్రభు ఎదుట నిలబడినప్పుడు ఒక హిజ్కియా ఒక మాట అన్నాడు, ప్రభువా నీ సన్నిధిలో నేను ఎట్లా ఉంటినో, నేను ఎలాగు నడుచుకుంటునో, సత్యమును అనుసరించి నేను ఎలాగు నడుచుకుంటునో నీకు తెలుసు కదా. దేవుని ఎదుట నిలబడితే అలా అనాలి, ప్రభువా నువ్వు నన్ను రక్షించింది మొదలుకొని నేను ఎలాంటి జీవితం జీవించానో నీకు తెలుసు కదయ్యా, నా ప్రవర్తన ఏందో నీకు తెలుసు, నా క్రియలేంటో నీకు తెలుసు, నీ యందు నేను ఎలాంటి జీవితం జీవించానో నీకు తెలుసు కదా ప్రభువా అని నువ్వు అనగలిగేటట్టు ఉండాలి. లేదు నువ్వు మౌనంగా నిలబడిపోయినావంటే దాని అర్థం ఏంటి? ఎవరైనా సరే మేము తప్పు చేసామని నమ్ముకున్నాము, కానీ లెక్క లేకుండా నీ మాటను నీకు భయపడకుండా లోకంలో నా ఇష్టం వచ్చినట్టు నేను జీవించాను. అంతే కాదు, ఇప్పుడు పోలీసులు ఎదుటైనా అధికారులు ఎదుటైనా ఒక వ్యక్తి మౌనంగా నిలబడ్డాడంటే దాని అర్థం ఏంటి? తప్పు చేశాడనే కదా. ఇప్పుడు నువ్వు పెళ్లి వస్త్రాలు లేకుండా అక్కడికి వెళ్ళి నిలబడ్డప్పుడు ఆయన అడిగాడు, పెళ్లి వస్త్రాలు లేకుండా లోపలికి ఎలా వచ్చావంటే వాడు మౌనంగా ఉన్నాడు. కారణం ఏంటి? వాడు తప్పు చేశాడు. పెళ్లి విందుకు పిలువబడినప్పుడు వచ్చేటప్పుడు పెళ్లి వస్త్రాలు ధరించుకొని లోపలికి రావాలి. అలా రాకుండా పిలిచినటువంటి ఆ పిలుపును గుర్తించకుండా, పిలిచిన ఆయన ఎంత గొప్పవాడో అర్థం చేసుకోకుండా, ఆ పెళ్లి విందు యొక్క గొప్పతనం ఏమిటో తెలుసుకోకుండా లోపలికి ఎట్లా పడితే అలా వచ్చాడు. లోపలికి వచ్చి ఇప్పుడు దోషిగా నిలబడ్డాడు. కాబట్టి దేవుని రాజ్యం మనల్ని పిలుస్తున్నటువంటి పిలుపు చాలా గొప్పది. దేవుని రాజ్యం చాలా విలువైనది, మహిమ కలిగింది. పరలోక రాజ్యం యొక్క గొప్పతనము ఈరోజు మనకు అర్థం కాకపోవచ్చు, కానీ ఒకరోజు మనము అందులో ప్రవేశించినప్పుడు, ఆ రాజ్యమును చూసినప్పుడు మనకు అర్థమవుతుంది, ఆ రాజ్యమును మనం పోగొట్టుకుంటే మనం ఏం పోగొట్టుకున్నాము అని. ఆ రాజ్యములో మనం చేరకపోతే ఆ రోజు మనకు అర్థమవుతుంది మన స్థితిగతులు ఏమిటో అని. ఈరోజైనా దయచేసి ఇప్పటి నుంచి అయినా ఆయన చెప్తున్నాడు, చావక మిగిలిన వాటిని ఏం చేయమన్నాడు?
బలపరుచుకో. చావక మిగిలిన వాటిని ఇప్పుడైనా బలపరచుకో, ఇప్పుడైనా మారు మనసు పొందు. ఇంకా అదే పాపములో, ఇంకా అదే మోసంలో, ఇంకా అదే దానినే కొనసాగించొద్దు. మార్చుకో. ఏ లోపమున్నా మార్చుకో. నీ మాటల్లో, క్రియలలో, నీ తలంపుల్లో, నీ ఆలోచనలలో ఎక్కడ ఏ లోపమున్నా ఇక ఇప్పుడైనా మార్చుకో. ఇప్పుడైనా మారు మనసు పొందు అన్న చెప్తున్నాడు. ఇప్పుడైనా మారు మనసు పొందమన్నాడా, లేకపోతే మారు మనసు అక్కర్లేదని చెప్తున్నాడా? ఏమా చెప్పండి, ఏమంటున్నాడు? మారు మనసు పొందుము, పొందుము. ఈరోజు నీతో ప్రభు చెప్తున్నాడు, మారు మనసు పొందు. ఏ లోపమున్నా మారు మనసు పొందు. ప్రభుని వేడుకో. శిక్ష రాకముందే దేవుని వైపు తిరుగు. ఈ లోకాన్ని నమ్మొద్దు. ప్రపంచమంతా నాశనం వైపు, ప్రపంచమంతా వినాశనం వైపు పరిగెత్తుతుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా మనుషులను మనుషులు చంపుకోవడానికి ఎన్ని రకాల ప్లాన్లో.